నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఒకప్పుడు IT గురించి మాట్లాడితే ఇప్పుడు ఏఐ గురించి మాట్లాడుతున్నారు. ధ్వంసమైన ఏపీ బ్రాండ్ ని మళ్లీ ప్రమోట్ చేస్తున్నాం, సీఎం చంద్రబాబు ప్రకటన. వ్యక్తిగత కారణాలతోని రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా. ఎంతమంది పార్టీని వీడినా జగన్ కి ప్రజాదరణ ఉంటుంది, విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు. విశాఖ జువైనల్ ని సందర్శించిన హోంమంత్రి అనిత, చిన్నపిల్లలపై రాజకీయాలు చేయవద్దని ప్రతిపక్షాలకు హితవు. ఒకప్పుడు IT గురించి మాట్లాడితే ఇప్పుడు ఏఐ గురించి మాట్లాడుతున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రస్తుతం ప్రపంచమంతా ఏఐతోనే అభివృద్ధి చెందిందని చెప్పారు. దావోస్ పర్యటన ముగించుకుని వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సీఎం మాట్లాడారు. దేశంలో మొదటిసారి దావోస్ వెళ్లాలని నిర్ణయించారు. దేశంలో మొదటిసారి దావోస్ వెళ్లాలని నిర్ణయించింది తానేనని చంద్రబాబు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి అక్కడికి వెళ్తున్నట్లు చెప్పారు. ధ్వంసమైన ఏపీ బ్రాండ్ ని మళ్లీ ప్రమోట్ చేస్తున్నానని అన్నారు. రాష్ట్రాన్ని మళ్లీ ప్రపంచ పటంలో పెట్టడమే లక్ష్యమని తెలియజేశారు. ఉమ్మడి ఏపీలో సీఎంగా ఉన్నప్పుడు ప్రపంచమంతా తిరిగి కంపెనీలు తెప్పించాము. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు వివిధ హోదాలో పనిచేస్తూ ఉన్నారు. మనం ఎక్కడున్నా జన్మభూమి కర్మభూమికి సేవ చేయాలి. తయారు చేసిన వస్తువుల్ని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నాం. ఎంఎస్ఎంఈలు సృష్టిస్తే ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయని సీఎం తెలిపారు.
దావోస్ పర్యటన తర్వాత జరిగిన విషయాలు ప్రజలకు చెప్పడం ఒక బాధ్యతగా నేను ఎప్పుడైనా తీసుకుంటున్నాను. ఈరోజు దావోస్ అనేది నాకు కొత్త కాదు. ఈ దేశంలో ఫస్ట్ టైం దావోస్కి వెళ్ళాలి అనేది నిర్ణయించింది నేనే. ఒక ట్రెండ్ సెట్ చేశాను. మొట్టమొదటిసారిగా తొంభై ఐదులో ముఖ్యమంత్రి కావడం, తొంభై ఏడు నుంచి దావోస్కి రెగ్యులర్గా వెళ్ళడం, ఆర్థిక సంస్కరణలు తొంభై ఒకటి వచ్చాయి. ఇంటర్నెట్ రెవల్యూషన్ అర్లీ నైంటీస్లో అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ మధ్యలో వచ్చాయి. అక్కడి నుంచి నైంటీ సెవెన్ నుంచి నేను నైంటీ ఫైవ్ ముఖ్యమంత్రి అవుతానే దావోస్కి వెళ్ళడం మొదలుపెట్టాను. ట్వంటీ సెవెన్ మీటింగ్స్ అయినాయి నాకు, వన్ టు వన్ మీటింగ్స్ ఇరవై ఏడు. ఇంకొక పక్కన నాలుగు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయినాయి, మూడు కాంగ్రెస్ సెషన్స్ అయినాయి, ఒక U N Habitat bilateral with United Nations under secretary ఒక మీటింగ్ అయింది. కాంగ్రెస్ సెషన్లో మూడు subject which are all very relevant.
Energy transition where public policy meets private goals ఒక సబ్జెక్ట్. ఇప్పుడంతా కూడా ప్రపంచం మొత్తం మీరు చూస్తే ఏఐ, గ్రీన్ ఎనర్జీ ప్రపంచం అంతా కూడా మారుమోగే పరిస్థితి ఉంది. రెండోది country strategic dialogues. Chief ministers ముగ్గురం కలిసి ఇన్వెస్టర్స్ కి ఎడ్యుకేట్ చేయడం కోసం మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర ముగ్గురు చీఫ్ మినిస్టర్స్ అడ్రస్ చేశాం. Country strategic dialogues, human machine collaboration, unlocking new opportunities in industry. ఒకప్పుడు IT గురించి మాట్లాడేవాళ్ళం, ఇప్పుడు ఆటోమేషన్, ఏఐ, డీప్ టెక్నాలజీ ఇవన్నీ మాట్లాడుతున్నాం. అందుకే.
వ్యక్తిగత కారణాలతోనే వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశానని విజయసాయిరెడ్డి తెలిపారు. రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కి రాజీనామా లేఖ సమర్పించారని, దాన్ని ఆయన ఆమోదించారని చెప్పారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో విజయసాయిరెడ్డి మాట్లాడారు. ఇంకా మూడున్నరేళ్ల పదవీకాలం ఉన్నప్పటికీ కూడా రాజీనామా చేశాను. రాజీనామా మాత్రమే కాదు, రాజకీయాల నుంచి కూడా వైదొలుగుతానని నిర్ణయించుకున్నాను. వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు సాధించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ పార్టీకి నలభై శాతం ఓటింగ్ వచ్చింది. జగన్ అత్యంత ప్రజాదరణ గల నాయకుడు. నాలాంటి వాళ్లు వెయ్యి మంది వీడినా ఆయనకు ఉన్న ఆదరణ తగ్గేది లేదు. అలాగనే రాజీనామా నిర్ణయాలన్నీ లండన్ పర్యటనలో ఉన్న జగన్ కి ఫోన్లో వివరించారని ఆయన వెల్లడించారు.
పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల నా యొక్క రాజ్యసభ సభ్యత్వానికి ఇంకా మూడున్నర సంవత్సర కాలం ఉన్నప్పటికీ కూడా రాజీనామాని ఉపరాష్ట్రపతి గారు మా యొక్క రాజ్యసభ చైర్మన్ అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. ఆయన ఆ రాజీనామాను ఆమోదించడం కూడా జరిగింది. పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా మాత్రమే కాదు, రాజకీయాల నుంచి కూడా తప్పుకోవాలన్నటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్న సమయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో మీరు పార్టీని వదిలేసి వెళ్ళిపోయారనే విమర్శలు కూడా వస్తున్నాయి.
సార్, పూర్తిగా రాజకీయాల నుంచే తప్పుకోవాలని
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు సాధించుకున్నది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నలభై శాతం ఓటింగ్ సాధించుకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు. నాలాంటి వాళ్ళు వెయ్యి మంది పార్టీని వీడినా కూడా ఆయనకున్న ప్రజారణ ప్రజాదరణ తగ్గదు అన్నటువంటిది నా ఉద్దేశం.
సార్, మీరు రాజీనామా కానీ ఇవన్నీ విషయాలు గతంలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారా? లేదు నేను వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేయాలనుకుంటున్నాను అనేటువంటి అంశాన్ని మీ పార్టీలో ఉన్న ముఖ్యులకు కానీ జగన్ గారి దృష్టికి కానీ తీసుకువెళ్లారా?
రాజకీయాల నుంచి తప్పుకోవాలని వ్యక్తిగత కారణాల వల్ల నేను నిర్ణయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి అన్నీ చాలా వివరంగా వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాతనే నేను ఈ రాజీనామా పత్రాన్ని అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది.
మీరు
భవిష్యత్తులో ఒక్కసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల నుంచి రాజకీయాల గురించి మాట్లాడడం అన్నటువంటిది సమంజసం కాదేమోనని నా ఉద్దేశం.
సార్ మీకు.
చిన్నపిల్లలపై రాజకీయాలు చేయవద్దని హోంమంత్రి అనిత అన్నారు. ప్రతిపక్షాలు తమపై బురద చల్లుతున్నాయని విమర్శించారు. విశాఖ జువెనైల్ హోమ్ ని ఆమె పరిశీలించారు. రెండు రోజుల క్రితం సిబ్బంది తమను వేధిస్తున్నారని బాలికలు చేసిన ఆరోపణలపై ఇప్పటికే ఆమె నివేదిక కోరారు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. విశాఖ బాలికల సదన్ మొత్తం యాభై ఆరు మంది బాలికలు ఉన్నారని మంత్రి తెలియజేశారు. వాళ్లు చదువుతో పాటు వివిధ రంగాల్లో శిక్షణ పొందుతున్నారని తెలిపారు. కొంతమంది మానసికంగా ఇబ్బంది పడుతున్నారని వారిని వైద్యుల పర్యవేక్షణలో ఉంచేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయిని బాగానే చూసుకుంటారు, ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి రిస్క్ రాదు, ఆ అమ్మాయిని ఇంకా మళ్ళీ మళ్ళీ ఫర్దర్గా అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లమ్ రాదు అని ఐసీడబ్ల్యూఎస్ వాళ్ళు, ఈ సిడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా నమ్మితే సంతకం పెడతారు, అప్పుడు వస్తారు.
మేడం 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 ఇప్పుడు ఆ బాలికలు ఈ పైన ఎక్కి ఆ పెంకులు వేయడం, రోడ్డు మీద వేయడం, కొట్టడం, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారు మేడం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అలా బిహేవ్ చేయరని గ్యారంటీ ఏంటి? ఒకవేళ అలా బిహేవ్ చేస్తే పరిస్థితి ఏంటంటారు? మనుషుల మీద అటాక్ చేస్తారు.
మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడతా పెట్టాలి.
మళ్ళీ మళ్ళీ హోమ్లో పెట్టారు. వెళ్ళాక మళ్ళీ హోమ్లో పెట్టారు.
ఇప్పుడు మేము మేము అందుకేనమ్మా, మేము పరిస్థితి ఏంటంటే నేను చాలా క్లియర్గా డిపార్ట్మెంట్ వాళ్ళతో మీకు మీకు నా సంగతి తెలుసు, ఏది కూడా కూలంకషంగా తెలుసుకోకుండా మీ మీడియా ముందుకే రాను. నేను ఇది నేను యాక్చువల్గా డే ఫస్ట్ నుంచి కూడా నాకు మీ మీరే పెట్టారు, నాకు చిన్న వాట్సాప్ పెడితే చూసి ఇమీడియట్గా కలెక్టర్తోనే గారితో సిపి గారితో మాట్లాడి ఆ రోజు నుంచి కూడా నేను మల్లేశ్వరం మా సిఐ గారు కూడా ఇక్కడ ఆర్లో సిఐ గారు కూడా కంటిన్యూగా ఇక్కడే ఉన్నారు. సో మొత్తం అంతా మానిటరింగ్ చేసుకున్నాను. మానిటరింగ్ చేసుకుని ఇది షార్ట్ అవుట్ అవుతుంది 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 అని అనుకున్నా. ఎక్కడో ఒకటి చిన్న చిన్న అప్పుడప్పుడు మళ్ళీ ఈ ప్రెస్లో కూడా రాకుండా అసలు ఏం జరిగిందో నేనే వెళ్ళి చూసొద్దామని చెప్పేసి ఈరోజు నేను రావడం జరిగింది.
మేడం మేడం రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం తప్పించి మహిళలకు రక్షణ లేదంటూ కూడా వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణ్ ఇదే స్థలంలో అనడం జరిగింది.
సో ఇక్కడతో క్లోజ్ అవ్వాలి.
అంటే ఇన్ని రోజులు అవుతున్నా home minister, Andhra Pradesh home minister ఇప్పటికొచ్చి ఇక్కడికి రా వచ్చే పరిశీలించలేదంటూ కూడా.
అంటే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఏ రోజు వైజాగ్లోనే కూర్చోదు, లేకపోతే అక్కడే ఉండరు. ఆ రోజు నేను ఉన్న సందర్భం విజయవాడలో ఉన్నాను విజయవాడలో ఉన్నాను విజయవాడ నుంచి ఇమీడియట్గా నేను ఆవిడకన్నా ముందే నేను కలెక్టర్ గారితో మాట్లాడాను, ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించుకున్నా.
మేడం టైం టు టైం అడుగు మాట్లాడుతున్నారు కలెక్టర్ గారు.
ఎవరో మాకు గుర్తు చేస్తే పనిచేసే పొజిషన్లో అయితే మేము లేమమ్మా. మా బాధ్యత మాకు తెలుసు, మా బాధ్యత ఎలా నిర్వర్తించాలో మా చంద్రబాబు నాయుడు గారు మాకు గైడ్ లైన్స్ ఇస్తున్నారు. As per that guidelines మేము పనిచేస్తున్నాము, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పనిచేస్తున్నాము. ఈ రోజు నాకు ఇక్కడికి రావడానికి నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చాను.
ఎస్పెషల్లీ ఒక యాభై అరవై మంది ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ బాధ్యతగా వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. ఇష్యూ షార్ట్ అవుట్ అయిపోయింది, అది మీకు తెలుసు. ఐదుగురు అల్లరి చేశారు, ఒకరు కోర్టు కేసు, నలుగురిని ఇంటికి పంపించాం. చేతులు దులిపించుకోవచ్చు కదా మేము కూడాను, మేము చేతులు.
బాపట్ల జిల్లా చీరాల ఆర్డీఓ ఆధ్వర్యంలో చీరాల ముక్కోణం పార్క్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఓటర్ల దినోత్సవంపై అవగాహన కల్పిస్తూ మానవహారం ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేయించారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటరుగా జాబితాలో నమోదు చేయించుకోవాలని, భావి భవిష్యత్తుకి పాటుపడాలని ప్రతిజ్ఞ చేయించారు. జాతీయ బాలికల దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం జై భీమరావు భారత పార్టీ నాయకులు బాపట్ల పట్టణం చిల్లర Gollapalem special municipal upper primary పాఠశాల నందు బాలికలకి ప్యాడ్స్ అలాగనే పెన్స్, నోట్ పుస్తకాల్ని పంపిణీ చేయడం జరిగింది. బాలికలు విద్యని హక్కుగా పొందడం ద్వారానే కుటుంబం, సమాజం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని ఉద్ఘాటించారు.
ముందుగా ఈరోజు బాలల దినోత్సవం అంటే ఈ రోజున భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా బాలికల మీద జరుగుతున్న కొన్ని అత్యాచారాలు, ఏది ఆరు సంవత్సరాలని ఏడు సంవత్సరాల మీద ఒక వృద్ధుడు అత్యాచారం చేశాడు. మనం చెప్పాలంటే బ్యాడ్ టచ్ గుడ్ టచ్ మీకు నేర్పించే ఉంటారు, ఇవన్నీ చెప్పారు కదా, ఇవన్నీ చెప్పే ఉంటారు. మరి ముఖ్యంగా బాలికల దినోత్సవం యొక్క ఆబ్జెక్ట్ అంటే ఆ ఉద్దేశం ఏంటంటే బాలికలు చిన్న వయసు నుంచే ప్రధానమైన అంశం ఏంటంటే విద్య మీద వాళ్ళని ఫోకస్ పెట్టాలనేదే ఈ బాలికల దినోత్సవం యొక్క సారాంశం. చాలా వాటికి మన రామ్జీ అన్న పర్రేపాడు సార్ మన సార్ చెప్పారు విద్య గురించి. మరి గతంలో కూడా విద్య లేదు. ఇప్పుడు చాలా మంది ఏంటంటే మీరు ఎక్కడైనా చూడండి, బ్యాంక్ సెక్టర్ కానీ, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఎస్పీలు కానీ మహిళలే ఉన్నారు ఎక్కువగా. దీని అందరికి కారణం ఏంటి? విద్యే. ఈ రోజు నువ్వు ఒక పాత బట్టలు వేసుకుని ఉండొచ్చు, కానీ ఆ పాత బట్టలు, ఆ పాత వస్త్రాలని కొత్తగా మార్చే శక్తి ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమే.
ఈ రోజు మీరు ఇక్కడ ఉన్నారు, రేపు ఒక కలెక్టర్ అవ్వచ్చు, ఒక జిల్లాకి ఎంఆర్, ఒక ఎస్పీ అవ్వచ్చు, ఒక మండలానికి ఎంఆర్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఒక ఇంజనీర్ అవ్వచ్చు. దీనికి అన్ని కారణం ఏంటి? విద్య. ఈ యొక్క బాలికల దినోత్సవంలో ఆబ్జెక్టివ్ లో కూడా ఉన్న ప్రధానంగా ఉండే కొటేషన్ ఏంటంటే విద్య మీద మహిళలకి, అంటే ఈ దశ నుంచే విద్య మీద వాళ్ళకి అవగాహన సదస్సులు పెట్టాలి. వీళ్ళ మీద జరిగే అన్యాయాలు ఎవరైతే పిల్లల మీద జరుగుతాం, మనం సోషల్ మీడియా చూస్తున్నాం, అక్కడ ఆరు సంవత్సరాల బాలికల మీద లైంగిక దాడి జరిగిందని చెప్తా ఉంటారు. అలాంటివి కూడా వాటి మీద కూడా మీకు అవగాహన పొందే విధంగా మీకు ఏ సంవత్సరం అంటే ప్రభుత్వం మహిళల మీద అదేవిధంగా మీ యొక్క బాలికల మీద ఒక ఒక క్యాలెండర్ లాగా ఉంటుంది. ఆ యొక్క క్యాలెండర్ ని ప్రతి ఒక్క విద్యార్థులు కానీ అదేవిధంగా ఉపాధ్యాయులు నిర్వహిస్తే వాటి మీద అవగాహన మీకు కల్పించాలి కల్పించాలి. అదేవిధంగా మీరు కనుక ఒక్కొక్కరిని రామాబాయి, మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మరి ముఖ్యంగా రాజ్యాంగం రాయక ముందు రాసిన తర్వాత మహిళ యొక్క శక్తిని బలంగా ముందుకు తీసుకెళ్లింది ఈ భారతదేశం ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే మహిళలకి క్యూన్ అబ్జర్వేషన్ ఉంటుంది, అంటే చాలా క్యూన్ గా అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు మగవాళ్ళ కన్నా.
బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో జనసేన పార్టీ నాయకులు తన్నీరు ప్రసాద్ ఆధ్వర్యంలో మెడికల్ సూపరింటెండెంట్ సుభాషిణి నేతృత్వంలో చంటి పిల్లలకి జుబ్బాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మీడియాతో మాట్లాడారు.
మేడం గారు వచ్చేలా
సార్. మేడం గారు కాంట్రాస్ట్ అసలు.
సందర్భంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్స్ పంచడం జరిగింది జనసేన పార్టీ తరఫున. అయితే ఆ రోజు మేడం గారు అంటే చిన్న రిక్వెస్ట్ అడిగారు, మరీ నిరుపేదలండి, కనీసం ఒంటి మీద బట్టలు కూడా లేకుండా పిల్లలు వస్తున్నారు, అలాంటి వాళ్ళకి ఏదైనా చేయగలిగితే సంతోషం అని. అప్పటి నుంచి ఏంటంటే నిద్రపట్టదు సరిగ్గా, ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం లేకపోయినా పర్లేదు కానీ పేదవాళ్ళు కూడా కడుపు నిండా అన్నం తినాలి, సంతోషంగా ఉండాలి. ఆ ఒక్కటి ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు కౌలు రైతుల కోసం ముప్పై మూడు కోట్ల రూపాయలు తన సినిమా డబ్బులు పెట్టి కౌలు రైతులను ఆదుకున్నాడు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు మేడం గారు.
మరి జనసేన పార్టీ సేవా కార్యక్రమాల్లో ముందుంటుందని మనందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి మరి ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా మరి ఈ జనరల్ హాస్పిటల్, చీరాల జనరల్ హాస్పిటల్లో మరి చంటి బిడ్డలకి జుబ్బాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మరి గౌరవనీయులు మా సూపరింటెండెంట్ గారు సుభాషిణి గారి రిక్వెస్ట్ మేరకు మేము జనసేన పార్టీ తరఫున పిల్లలందరికీ జుబ్బాలు ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన కొత్తపేట వాస్తవ్యులు తన్నీరు ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సేవా కార్యక్రమంలో జనసేన పార్టీ ముందుంటుంది.
Chirala government hospital medical superintendent doctor సుభాష్ని. ఈరోజు జనసేన పార్టీ సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రత్యేకమైన సందర్భము అట్లా ఏం లేదు. నేను చిన్న బిడ్డలకి, కురిటి బిడ్డలకి జుబ్బాలు కావాలని రిక్వెస్ట్ చేశాను. తన్నీరు ప్రసాద్ గారు దానికి స్పందించి ఈరోజు వచ్చి ఆ బిడ్డలందరికీ కూడాను జుబ్బాలు పంచారు. అది కూడా ప్రతి బిడ్డకి రెండు రెండు జతల లెక్కన ఇచ్చేశారు. ఇంకా ఎక్కువ కూడా తీసుకొచ్చి ఇంకా ఎవరన్నా నెక్స్ట్ డెలివరీ అయిన వాళ్ళకు కూడా ఉపయోగపడాలన్నట్టుగా మాకు ఇంకా ఉంచి ఉంచేదానికి అన్నట్టుగా తీసుకొచ్చారు. సో మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిరుపేదలు ఇక్కడికి వస్తారు, వాళ్ళు అందరూ కొనుక్కునే స్థితిలో ఉండరు. వాళ్ళకి అసలు మరీ కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉండే వాళ్ళ కోసం వీటిని మేము ఉపయోగిస్తాము. ఈరోజు ఈ రకమైన కార్యక్రమాలు జరగడంలో వీళ్ళు వీళ్ళు ఇంకొకళ్ళకి ఇన్స్పిరేషన్గా అవుతారు.
ఓటు విలువను గుర్తించి ఆ ఓటుని సక్రమంగా సద్వినియోగపరచుకోవాలని మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ జొన్నలగడ్డ విజయబాబు తెలిపారు. శనివారం మండల కేంద్రమైన వేమూరులో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించారు.
ప్రశాంత ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతామని,
ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష
మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా
లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావం కాకుండా ప్రతి ఎన్నికలలో
ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తాం.
ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో మరి ప్రజల కోరిక మేరకు ప్రభుత్వాలు పనిచేయాలి. మరి అటువంటి ప్రభుత్వాలను ఎన్నుకోవాలి అంటే ఓటు ద్వారానే సాధ్యమవుతుంది. మరి అది సక్రమంగా ఓటు విలువను తెలుసుకొని దాన్ని అవగాహన చేసుకొని సరైనటువంటి వ్యక్తుల్ని మనం ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవడానికి ఒక మంచి ఆయుధం అది. మరి దాన్ని సక్రమంగా వినియోగించినట్లయితే సక్రమమైనటువంటి పరిపాలన, సక్రమమైనటువంటి
ఓటు మాటున ఓటేయకు, ప్రజాస్వామ్యాన్ని కాటేయకు.
ఓటు విలువ తెలుసుకో, ఓటు కాటు వేయకు, ఓటు మాటను ఓటు వేయకు, ఓటు విలువ తెలుసుకో వేయకు, నోటు మాటను ఓటు వేయకు, ఓటు విలువ తెలుసుకో. నీవుంటే ఓటరుగా నీవుంటే.
పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఓటర్లకి మేలుకొల్పే విధంగా ఓటర్లను మేలుకొల్పే విధంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా సోదర సోదరీమణులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ భారతదేశ ప్రజాస్వామ్యంలో ఓటు విలువ ఎంతో ప్రాధాన్యత కలిగింది. ఈ ఓటు మనను పరిపాలించే ప్రభుత్వాల్ని నిర్ణయిస్తూ ఉంటుంది. మన ఓటు ద్వారానే ఈ దేశంలో ఏ విధమైనటువంటి మంచి జరగాలన్నా, దేశం అభివృద్ధి పదంలో ముందుకు సాగాలన్నా కూడా మన ఓటు ద్వారా ఎన్నికైన ప్రభుత్వాల ద్వారానే సాగుతుంది. కాబట్టి ఓటు ఎంతో విలువైంది, ఓటు అన్నిటికన్నా గొప్పది అనేది అందరి భావన. అలాంటి ఓటేసే ఓటర్లందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ఎవరైతే ప్రజలకు మేలు చేస్తారో అలాంటి విజ్ఞులైనటువంటి ఉపయోగపడే వ్యక్తుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఓటు ఈ దేశంలో రాష్ట్రపతి, ప్రధానమంత్రికి ఏ హక్కు ఉందో ఓటు హక్కు, కిందనున్నటువంటి సామాన్యుడికి కూడా అదే ఓటు హక్కు, అదే ఓటు విలువ కూడా ఒకటే, ఎవరికైనా కూడా ఒకటే. ఈ భారతదేశ ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం.
మహిళలు ఆర్థిక పురోభివృద్ధి సాధించేందుకు స్వయం ఉపాధి పథకాలు ఎంతగానో దోహదపడతాయని మండల పరిషత్ అధ్యక్షులు ఎల్లమాటి మోహన్ తెలిపారు. శనివారం మండలం పరిషత్ కార్యాలయంలో వాసవీయ మహిళా మండలి ఉషా ఇంటర్నేషనల్ కంపెనీ సంయుక్త ఆధ్వర్యంలో కుట్టు శిక్షణపై రెండు రోజుల అవగాహన సదస్సు జరిగింది.
వెలుతురు వస్తుంది. ఇటు వస్తే ఒక నిమిషం. ఓకే.
సర్టిఫికేట్ కూడా
ఉమెన్స్ అందరూ కూడా మా వాసవి మహిళా తరఫున ధన్యవాదాలు. ముఖ్యంగా మన గత సంవత్సరంలో మన అక్టోబర్లో పదిహేను మందికి మిషన్ ఇవ్వడం జరిగింది. తొమ్మిది రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టి ఉచితంగా మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అందరికీ ఎవరైతే మిషన్ తీసుకెళ్లి వాళ్ళ విలేజెస్లో ఎవరైతే బాగా నేర్పారో వాళ్ళందరూ కూడా ఈరోజు పిలిచి వాళ్ళ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. నిన్న కూడా వచ్చారు చాలామంది. వచ్చిన తర్వాత నిన్న ఈ రోజు కదా today two days training program తర్వాత వాళ్ళ సబ్జెక్టు సబ్జెక్ట్స్ ప్లస్ బుక్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీరు ఇంటి దగ్గర ఏమేమి నేర్చుకున్నారో ఏంటో కూడా మీ టీచర్స్ కూడా వచ్చారు. అందరికీ కూడా చాలా ధన్యవాదాలు అమ్మా. ఇప్పుడు మన మన సార్ మీద సార్ చేతుల మీద.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం ఈరోజు భారత ఓటర్స్ డే సందర్భంగా చెరుకుపల్లి మండల తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో తహసీల్దార్, కార్యాలయ సిబ్బంది మరియు సామాన్య ఓటర్లు పాల్గొని చేతులు ముందుకు చాచి ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గ, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
దాతలు అందించే సహాయ సహకారాలు సద్వినియోగం చేసుకుని విద్యార్థులు విద్యను అభ్యసించడం వలన ఆ విద్యతో సమాజంలో గౌరవం పెరుగుతుందని, దాంతో తల్లిదండ్రులకి, పాఠశాలకు, గ్రామానికి, ఉపాధ్యాయులకి మంచి పేరు వస్తుందని విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలని మండల తహసీల్దార్ కూచిపూడి నెహ్రూబాబు పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు తురుమెల్ల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులకి అమృతలూరు గ్రామానికి చెందిన కొత్తపల్లి సూర్యకాంత మాంబ జ్ఞాపకార్థం వారి కుమారుడు విశ్రాంత ఉపాధ్యాయులు కొత్తపల్లి భాస్కర్రావు ఆర్థిక సహకారంతో పరీక్షా పరికరాలని శనివారం పంపిణీ చేశారు.
లేదంటే
తీసుకున్న అబ్బాయి కూడా నుంచో. కోటేశ్వరరావు ఇచ్చావా?
అమ్మాయి తీసుకున్న వాళ్ళందరూ రండి. ఇప్పుడు మీరు అక్కడ నుంచి ఉండి వీళ్ళందరూ నుంచి కూడా మండల పరిషత్ ప్రెసిడెంట్గా చేశారు. అప్పుడు ఇప్పటికి కూడా ఆయన సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉన్నారు.
భాస్కరరావు గారు అమ్మగారు నాన్నగారు
భాస్కర్ రావు గారి ఇక్కడ చదువుకున్నారు, ఇక్కడ చదువుకున్నారు, ఇక్కడ చేశారు సార్ భాస్కర్ రావు గారు. ఈయన చేశారు, వీళ్ళు మిసెస్ కూడా చేశారు, శాంతకుమార్ గారు అని చెప్పేసి వారు కూడా రావాల్సింది, చిన్న పని వాళ్ళు ఆగిపోయారు. మీకు ఎప్పటికి కూడా మంచి చదువుకున్న పిల్లలకి ఇది మంచి ప్లాట్ఫామ్. ఇంకా కొద్దిగా పేదవాళ్ళు ఎవరు ఉంటే కనుక వాళ్ళకి బ్రహ్మాండంగా ఫినాన్షియల్గా సపోర్ట్ చేసేటటువంటి మంచి డోనర్స్ ఉన్నారు మనకి. ఇంతకుముందే చెప్తున్నాను, ఈ సంవత్సరంలో nearly forty lakhs of rupees came into our school to develop the infrastructure of the school. Infrastructure develop చేయడానికి వచ్చింది ఆ డబ్బులన్నీ కూడా. కెమిస్ట్రీ ల్యాబ్ వచ్చింది, ఒక పక్క మనకి గోడ కడతారు చుట్టూ పూర్వ విద్యార్థులు, అలాగే గ్రౌండ్.
మనం ఎప్పుడు కూడా గత పదిహేడు సంవత్సరాల నుంచి పదో తరగతి పిల్లలకి మరి ఆ మండలం మొత్తం పదో తరగతికి వెళ్ళేప్పుడు ఎగ్జామ్స్కి వెళ్ళే పరీక్ష సామాను ఇచ్చే అలవాటు ఈ గ్రామంలో తిరుమల. కానీ గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా మన కొత్తపల్లి భాస్కరరావు గారు వాళ్ళ తల్లి సూర్యకాంత మామ గారి పేరు మీద వారు ఇస్తుంటారు. మరి నిన్న అనుకుని భాస్కరరావు గారు లేకపోవడం వల్ల ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి హెడ్ మాస్టర్ గారు కొన్ని చెప్పారు. అట్లాగే మేము కూడా మరి మీరు ఎన్ఎంఎంఎస్కి మరి కోచింగ్ క్యాంప్ ఇప్పించాము గతంలో. అవి కాకుండా మీ అందరూ కూడా టెస్ట్ చేయించి మరి కళ్ళజోడు కూడా ఇప్పించడం జరిగింది. అప్పుడు మురళి గారు వాళ్ళు తాతగారి పేరు మీద మరి మీరు అందరూ బాగుండాలనే ఉద్దేశంలో ఆరోగ్యంగా ఉండాలని మంచి వాటర్ ప్లాంట్ మరి మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. అవి కాక మళ్ళీ ఇక్కడ స్థానికంగా పోటీలు నిర్వహించి మీ అందరూ కూడా ప్రైజ్ వేయడం జరిగింది నవంబర్ పద్నాలుగు. మరి ఎందుకు చేస్తున్నామంటే మీరు పేద పిల్లలు బాగా చదువుకోవాలి. మరి అట్లాగే టెన్త్ పాస్ అయిన ఫస్ట్ సెకండ్ థర్డ్ వారికి కూడా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఒకప్పుడు IT గురించి మాట్లాడుతూ ఇప్పుడు ఏఐ గురించి మాట్లాడుతున్నారు. ధ్వంసమైన ఏపీ బ్రాండ్ ని మళ్లీ ప్రమోట్ చేస్తున్నాం, సీఎం చంద్రబాబు ప్రకటన. వ్యక్తిగత కారణాలతోని రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా. ఎంతమంది పార్టీని వీడినా జగన్ కి ప్రజాదరణ ఉంటుంది, విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు.
విశాఖ జువైనల్ ని సందర్శించిన హోంమంత్రి అనిత చిన్నపిల్లలపై రాజకీయాలు చేయవద్దని ప్రతిపక్షాలకు హితవు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.